బాబోయ్, ఈ చేపల పేరు మీకైతే తెలుసా? నాకైతే తెలియదండి. ఈ చేపలను ఏమంటారో నాకైతే అస్సలు తెలియదు. ఫస్ట్ టైం అయితే ఈ చేపలను అయితే చూస్తున్నాను, అందుకే నాకైతే పేరు తెలీదు. మీకు ఈ చేపల పేరు తెలిస్తే మాత్రం కంపల్సరీగా కామెంట్ చేయండి, మర్చిపోకండి. ఈ చేపలకైతే ముళ్ళు ఉంటుందంట. ఆ ముళ్ళు గుచ్చుకుంటే మాత్రం మనకైతే త్రీ డేస్ వరకు నొప్పి వస్తుందంట, చాలా నొప్పి వస్తుందంట.
హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే నేనైతే లంచ్కి అయితే గుత్తొంకాయ కూర అయితే చేస్తున్నాను. అంటే నా స్టైల్లో గుత్తొంకాయ కూర చేస్తున్నాను. చూడండి, వంకాయలు అయితే కొంచెం ఉన్నాయి. ఇవైతే ఈ వంకాయలు కొని అయితే ఒక ఫైవ్ డేస్ అవుతుంది. కానీ అప్పటి నుంచి అయితే వండదాం వండదాం అనుకున్నాను, కానీ వండకని అలా ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇప్పుడైతే వంట ఇప్పుడైతే ఏమీ లేదు. సో ఈ వంకాయలు చూస్తే వంకాయలు ఉన్నాయి ఫ్రిడ్జ్లో, అందుకే ఈరోజు గుత్తొంకాయ కూర వండదామని అయితే వచ్చాను. అంటే సింపుల్గా చేసేస్తున్నాను, మరీ హార్డ్గా కాదు. కొంతమంది అయితే మసాలా పెట్టి మసాలా ముద్దలు అవన్నీ పెట్టి ఇందులో పెట్టి వేస్తారు కదా, అలాగేం కాకుండా సింపుల్గా చేసేస్తున్నాను. వంకాయలు అయితే బాగా అయితే కడిగి అయితే కట్ చేసుకున్నాను. ఇదిగో స్టవ్ మీద అయితే కళాయి కూడా పెట్టాను. చూసారు గాయస్, ఇదైతే మా ఆయిల్ డబ్బా. ఇదిగో ఇది ఆయిల్ డబ్బా మాది. మనమైతే కొంచెం ఆయిల్ వేసుకుని అయితే అంటే ఫ్రై చేసుకుంటే పచ్చివాసన అంతా పోతుంది. అది గుత్తొంకాయ కూర వండమంటే ముందు వంకాయలు అయితే ఫ్రై చేయాలి ఆయిల్లోని. ఆయిల్ ఫ్రై చేసినప్పుడు కొంచెం దూరంగా ఉండాలి, ఎందుకంటే మళ్ళీ ఆయిల్ అయితే ఫేస్ మీద తుల్లుతుంది కాబట్టి దూరంగా ఉండాలి. సో వేగులోపు అయితే నేనైతే కట్ చేసుకున్నామని అయితే ఉల్లిపాయలు ఉల్లిపాయలు అయితే కట్ చేసేస్తాను అప్పటిలోకి. ఇదైతే ఫోన్ స్టాండ్, చిన్న స్టాండ్ ఫోన్ది. సో నేనైతే షార్ట్ వీడియో చేసినప్పుడు అయితే ఇక్కడ పెడతాను. సో వేగులోపు అయితే ఒక్కొక్కసారి అయితే ఉల్లిపాయలు కట్ చేసినప్పుడు అయితే కళ్ళంటే వాటర్ వచ్చేస్తుంది, కానీ ఉల్లిపాయలు బాగున్నాయి, కళ్ళంటే వాటర్ రావట్లేదు, కళ్ళు అయితే మండట్లేదు. కొన్ని ఉల్లిపాయలు కట్ చేస్తే మాత్రం కళ్ళంటే అయితే వాటర్ అలా దిగిపోతుంది. ఈరోజు ఏంటో వంట అయితే చాలా లేట్ అయిపోయింది. నేనైతే ఎప్పుడు మార్నింగే చేసేస్తాను, కానీ ఈరోజు అయితే టెన్ అయిపోయింది వంట చేస్తున్నాను. సో టెన్ అవుతుంది ఇప్పుడు.
అంటే ఎందుకంటే మార్నింగ్ వంట చేసేస్తాను. అశోక్ ఎప్పుడు మార్నింగ్ డ్యూటీకి వెళ్ళిపోతాడు కాబట్టి సో మార్నింగ్ టైంలో వంట చేసేస్తాను. కానీ ఇప్పుడైతే నైట్ డ్యూటీ అశోక్ది, అందుకని ఇప్పుడు చేస్తున్నాను. అసలే ఎండాకాలం, ఎండాకాలంలో అయితే వేగంగా వంట చేసేసుకోవాలి. ఎందుకంటే స్టవ్ దగ్గర అస్సలు ఉండలేము, వేడికి అస్సలు ఉండలేము స్టవ్ దగ్గర, మొత్తం అంతా చెమటలు కారిపోతాయి. చూడండి గాయస్, వంకాయలు అయితే చక్కగా అయితే వేగుతున్నాయి. సో మనమైతే ఎప్పుడైనా సరే నూనెలోని అంటే నూనె ఎక్కువ వేసి ఫ్రైలు చేసినప్పుడు కానీ, గుడ్డు ఫ్రై చేసినప్పుడు కానీ, పకోడీ ఫ్రై పకోడీ చేసినప్పుడు కానీ దూరంగా ఉండాలి. ఎందుకంటే ఈ ఆయిల్ అయితే తుల్లుతుంది. సో అందుకని దూరంగా ఉండాలి. నాకైతే చాలాసార్లు తుల్లింది. బాగా అయితే వేగిపోయింది వంకాయలు. అంటే సింపుల్గా చేసేస్తున్నాను నేను, అంత రిస్క్ చేయకుండా సింపుల్గా గుత్తి వంకాయ కూర అయితే చేసేస్తున్నాను. మరి కొంతమంది అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు కదా, నేను సింపుల్ మెథడ్లో చేసేస్తున్నాను. చూడండి ఇదిగో వంకాయలు అయితే బాగా ఫ్రై అయిపోయాయి. సో దీంట్లోనే ఇదిగో ఆనియన్స్ అయితే కట్ చేశాను కదా, కట్ చేసిన ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. ఆనియన్స్ అయితే కొంచెం ఎక్కువే తీసుకున్నాను, అంటే నేను మసాలా ఏం వేయట్లేదు కదా, అంటే ఎక్కువ మసాలా వేయట్లేదు కదా, అందుకని ఆనియన్స్ ఎక్కువ తీసుకున్నాను. నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను, సింపుల్గా అయిపోద్ది కాబట్టి నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను. సో మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. సో ఇందులోనే కొంచెం జీలకర్ర. ఎండలు అయితే చాలా దారుణంగా ఉన్నాయి. ఎంత పెద్ద ఎంత ఎక్కువగా ఎండలు ఉన్నాయంటే అంత ఎక్కువగా ఉన్నాయి. వంట స్టవ్ దగ్గర ఉండి వంట చేయాలంటే భయం వేస్తుంది, ఎందుకంటే అంత చెమటలు పట్టేస్తున్నాయి. కానీ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు ఇదిగో కొంచెం. నేనైతే ఈ పేస్ట్లోనైతే ఇలా స్పూన్ పెట్టి అయితే ఉంచను, ఎందుకంటే ఎనీ టైం ఇలా స్పూన్ పెట్టి దీంట్లో ఉంచామంటే స్పూన్కి అయితే తుప్పులా పట్టేస్తుంది. సో అలా పెడితే బాగోదు కదా అని నేను అప్పటికప్పుడు స్పూన్ పెట్టి అయితే తీసుకుంటాను. ఇదిగో మళ్ళీ ఇలా స్పూన్ తీసేసి మూత పెట్టేసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా దీంట్లోనే కొంచెం కరివేపాకు. కరివేపాకు అయితే మొన్న తెచ్చాను, బాగా వాడిపోయింది, ఎండిపోయింది. కానీ ఎండిపోయినా సరే పర్లేదు కదా, ఎందుకంటే చాలామంది ఎండిన అంటే ఎండబెట్టుకొని కూడా ఫ్రిడ్జ్లో స్టోరేజ్ ఉంచుకుంటారు కాబట్టి ఎండిపోయినా పర్లేదు అనుకుని కొంచెం ఇదిగో కరివేపాకు, రెండు పచ్చిమిర్చి. అంటే నేను ఎక్కువగా పచ్చిమిర్చి వేయను, పిల్లలు తింటారు కదా, సో అందుకని రెండు పచ్చిమిర్చి వేస్తాను. పచ్చిమిర్చి అలాగని నేను చిన్న చిన్న ముక్కలు కట్ చేయను, జస్ట్ ఇలాగ గీత పెట్టేసి అయితే వేసేస్తాను.
దీంట్లోనే కొంచెం చిటికెడు పసుపు, ఇదిగో చిటికెడు పసుపు, కారం అంటే ఎవరికి తగ్గట్టు వాళ్ళు కారం వేసుకుంటారు కదా, నేను లైట్గా వేస్తాను కారం, ఎందుకంటే పిల్లలు ఎక్కువ కారం వేస్తే తినరు కదా, అందుకనే కొంచెం కారమే వేస్తాను నేనైతే. గరం మసాలా ఉంది, అంటే మసాలా ఎక్కువ లేదు, సో కొంచెం గరం మసాలా వేసుకుంటున్నాను. అంటే మరి ఏం చేస్తాం, ఒక్కొక్కరు అన్ని ఐటమ్స్ ఉన్న వాళ్ళు అయితే నీట్గా చక్కగా టేస్టీగా వంట చేస్తారు. సో నేనైతే సింపుల్గా చేసేస్తాను, అంటే ఎక్కువగా మా ఇంట్లో ఎక్కువ సామాన్లు ఉండవు, అందుకని సింపుల్గా చేసేస్తాను.
ఇలా వచ్చింది.
సో దీంట్లోనైతే టమోటాలు కట్ చేసి వేసుకోవాలి. నేనైతే కట్ చేయను, చిన్న చిన్న ముక్కలు కట్ చేయను, మిక్సీ చేసి అయితే టమాటో జ్యూస్ చేసి అయితే వేసేస్తాను. టమోటాలు అయితే జ్యూస్ చేస్తాను, సో వేసేస్తున్నాను. మీరు ట్రై చేయండి, బాగుంటుంది. నా టమోటా కొంచెం పచ్చివాసన పోయినంత వరకు కలుపుకోవాలి, దగ్గరికి అవనివ్వాలి. ఫైనల్గా అయితే టమోటాలు అయితే దగ్గరికి అయిపోయింది. సో దీంట్లోనైతే ఇదిగో మనం ముందే వేపుకొని ఉంచుకున్నాం కదా వంకాయ, గుత్తి వంకాయ, సో ఇవైతే దీంట్లో వేసుకోవాలి. కాసేపు మూత పెట్టుకోవాలి, దీంట్లో అయితే కాసేపు అయితే మూత పెట్టుకోవాలి. దీంట్లోనైతే చింతపండు వేస్తారు కదా, మనం ఎప్పుడు చేసినా సరే కొంచెం చింతపండు వేస్తే టేస్ట్గా వస్తుంది. అది గుత్తొంకాయ కూరలోనే చింతపండు వేస్తే టేస్ట్గా వస్తుంది. నేనైతే ముందే చింతపండు అయితే నానబెట్టుకుని అయితే ఉంచుకున్నాను. ఇదిగో చూడండి, పులుపు చింతపండు వేసేయడం కాదు, చింతపండు పులుపు వేసుకుంటే కొంచెం బాగుంటుంది. దగ్గరకైతే అయింది, కొంచెం పులుపు వేసుకోవాలి దీంట్లోనే, చింతపండు పులుపు.
వేసుకొని బాగా కలుపుకోండి.
పులుపు వేసాక అయితే కాసేపు ఉడికించాక దగ్గరికి అయిపోతే ఆ స్టవ్ ఆపేసుకోవడమే, కాసేపు మూత పెట్టుకోవాలి. ఇంకోటి ఏంటంటే నేనైతే ఇప్పుడు చేపలు కూడా ఫ్రై చేస్తాను. ఇదిగో చేపలు అయితే చేసి అయితే పక్కన ఉంచుకున్నాను. అంటే ఆల్రెడీ కారము సాల్టు అన్నీ కలిపేసాను. ఇదిగో చూడండి గాయస్, పిల్లల కోసం వేపుదామని. ఇవైతే అశోక్ తిండట, ఈ చేపలు అయితే అశోక్ అయితే తిండట, ఓన్లీ పిల్లలు నేనే తింటాము. అంటే అశోక్ అంటే కొన్ని చేపలు తింటాడు, కొన్ని చేపలు తిండు. తనకి నచ్చలేదు అనుకో, అంటే ముందు చేప చూస్తాడు, చేప నీట్గా అందంగా కనిపిస్తేనే తింటాడు, నార్మల్గా అయితే తినడు. నేనైతే ఏ చేప అయినా తినేస్తాను, కానీ నేను కూడా కొన్ని కొన్ని చేపలు అయితే తిన్ను, అక్కడక్కడ కొన్ని తిన్ను. ఈ చేపలు అయితే అశోక్ తినడని ఓన్లీ పిల్లలకి నా కోసమనే కొంచెం ముక్కలు అయితే కట్ చేసి అయితే కారము సాల్టు కలిపేసి అయితే ఉంచాను పక్కన. ఫైనల్గా అయితే కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది, గుత్తొంకాయ కర్రీ అయితే అయిపోయింది. చూడండి చక్కగా ఉడికిపోయి వంకాయలు కూడా చక్కగా ఉడికింది బాగా. సో ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, మీకైతే చాలా నచ్చుతుంది. ఇదిగో చూడండి గైస్, నేనైతే ఎప్పుడు ఇలాగే వండుతాను.
సో మూత పెట్టుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. చేపల కోసం అయితే కర్రీ పెట్టుకున్నాను. నేను ఎప్పుడు దీంట్లోనే వేపుతాను. సో ఇదైతే ఆయిల్, అంటే ఇది నిన్న పకోడీ చేశాను. సో పకోడీ చేస్తే కొంచెం ఆయిల్ మిగిలింది, ఆయిల్ వేసేస్తున్నాను. ఇప్పుడైతే ఇవన్నీ ఫ్రై చేసేయాలి ఫాస్ట్ ఫాస్ట్గా. ఉండలేకపోతున్నాను స్టవ్ దగ్గర, అసలు ఉండలేకపోతున్నాను, చెమటలు కారిపోతుంది, మొఖం కూడా మండిపోతుంది.
ఇదైతే మందార చెట్టు. నేనైతే మందారం చెట్టు అయితే పెంచాను. ఒక పువ్వు అయితే కాసింది, కానీ చెట్టు నిండా మొగ్గలే ఉన్నాయి. చాలా ఎక్కువ మొగ్గలు అయితే ఉన్నాయి. రోజుకైతే రెండు పువ్వులు కాస్తాయి, రెండు మూడు పువ్వులు కాస్తాయి. కానీ చెట్టు నిండా ఎక్కువ మొగ్గలు ఉంటాయి. మక్క అయితే కొన్నది ఈ చెట్టు అయితే.
రెడీ అవ్వద్ది.
పని అంతా చేసాకైతే నేను కూడా రెడీ అయిపోయాను. అంటే స్కూల్ దగ్గరికి వెళ్ళాలి, పిల్లలకైతే half day schools. So half day schools ఉన్నప్పుడు తీసాను ఈ వీడియో అయితే. సో లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. చక్కగా రెడీ అయిపోయి అయితే స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళాలి, టైం అయితే అయిపోతుంది. సో కంగారు కంగారు మీద అయితే రెడీ అయిపోతున్నాను. పిల్లల్ని అయితే తీసుకుని వస్తాను స్కూల్ నుంచి అయితే. అంటే స్కూల్ దగ్గరికి వెళ్ళినప్పుడు అయితే వీడియో అయితే తీయలేదు, ఇంటికి వచ్చాక అయితే వీడియో తీస్తాను. మా మిల్క్ అయితే కాలు చేతులు కడుక్కొని అయితే అద్దం ముందుకు వచ్చేసింది. జడలు అయితే వేస్తున్నాను మా మిల్కీకి అయితే. మిల్కీకి జడ వేస్తుంటే మిల్కీ అయితే మంచి మంచి ఎక్స్ప్రెషన్స్ అయితే వేస్తుంది. దాని పళ్ళు అయితే ఊడిపోయిందని చూపిస్తుంది. అంటే పన్ను అందరూ దొరుపన్ను దొరుపన్ను అంటున్నారని ఎక్కిరిస్తున్నారని చెప్తుంది స్కూల్లోనైతే. మేము చిన్నప్పుడు అయితే మా అమ్మ వాళ్ళు ఏ జడ వేస్తే ఆ జడ అయితే ఉంచుకునే వాళ్ళం. కానీ ఇప్పుడైతే ఇప్పుడు పిల్లలైతే మాత్రం అలా కాదు, వాళ్ళకి నచ్చిన జడే వెయ్యాలి. మా మిల్కీ కూడా సేమ్ అలాగే తనకు నచ్చిన జడే వేయాలి. తనకి నేను వేసిన జడ నచ్చలేదనుకో అప్పటికప్పుడు తీసేస్తుంది, తీసి అయితే ఏడుస్తుంది నాకు నచ్చలేదు అని.
అంతే, ఇదో కలర్ బ్యాండ్, ఇదో కలర్ బ్యాండ్. రెండు పిల్లకలు వేసింది చిట్టికాయ చిట్టికాయ రెండు పిల్లకలు.
ఇది కూడా.
ఉమ్.
అమ్మా ఇప్పుడు ఏదైనా ఉంటే తెలుసా అమ్మా?
ఎందులో
ఏదైతే ఇప్పుడు అక్కడ ఉందని తెలుస్తుంది.
ఇదో పిలక, ఇదో రబ్బర్ బ్యాండ్, ఇదో రబ్బర్ బ్యాండ్. బూ తినేద్దామా అన్నము? అన్నం తినేద్దామా?
అదేదో డైలాగ్ ఉంటుంది కదా, లిఫ్ట్గా అమ్మాయి పదమంది అంటే పళ్ళు మర్చిపోతారని, కానీ అబ్బాయి షర్ట్ మీద ఉంటే పళ్ళు అంటారని, అందుకే నా పళ్ళు మర్చిపోతాను.
పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చాక అయితే మా మిల్క్ అయితే చక్కగా రెడీ అయిపోయింది. జోయల్ గడు కూడా రెడీ అయిపోయాడు. సో మేమైతే ఇప్పుడైతే లంచ్ టైం కదా, అన్నం తింటున్నాము. నేను ఈరోజు గుత్తొంకాయ కూర వండాను కదా, అది వేసాను. మా జోయల్ కూడా ఏమో వంకాయ ఏంటి మమ్మీ నేను తిన్ను అంటున్నాడు. మా మిల్కీ కూడా వంకాయ ఏంటి నేను తిన్ను అంటుంది. మిల్కీ ఇదిగో ఫ్రై చేపలు ఫ్రై కూడా చేశాను కదా, చేపలు ఫ్రై కూడా చేశాను. వేసుకో చేప వేసుకో,
నాకు చాపేసమ్మ ఏది
వేసుకో, నీకు నచ్చింది వేసుకో.
చిన్నదనుకో
మిల్కీ అయితే చాలా స్టైల్ ఎక్కువ మిల్కీకి, చక్కగా రెడీ అవుతా మా మిల్కీ అయితే. వేసుకో, నీకు నచ్చింది వేసుకో. ఇదిగో జోయల్ కూడా వేసుకో, మీకు నచ్చింది వేసుకో మిల్కీ.
వేసేసుకున్నా.
ఇదిగో వీళ్ళతో పాటు నేను కూడా అన్నం అయితే తెచ్చుకున్నాను తిందామని, నాకు కూడా ఆకలేసి వస్తుంది.
చిన్న పీస్ ఉందా అమ్మా? చిన్న పీస్ ఉందా? చిన్న పీసు
చిన్న పీసా చూడు, అందులో ఉంటుంది చిన్న పీస్ ఉందని అడుగుతుంది మా మిల్కీ అయితే.
లంచ్ లంచ్ కదమ్మా ఇది.
బాగుంటుంది, తినండి. మిల్క్ అయితే బ్యాడ్జ్ కూడా పెట్టుకుంది, చక్కగా రెడీ అయిపోయి అయితే బ్యాడ్జ్ కూడా పెట్టుకుంది.
నాకు లంచ్ వద్దు, ఇది వేరే కావాలి,
అది వద్దా?
ఇది కావాలి.
అప్పుడే బాయ్ చెప్పొద్దు, తినేసిన తర్వాత అంటుంది. ఓకే గాయస్, మేమైతే ఇప్పుడైతే భోజనం చేస్తాం. ఇదిగో నేను కూడా అయితే అన్నం కూడా వేసుకున్నాను.
అమ్మా ఫోన్ చేసి మనము తినేద్దాం.
గో గుత్తంకాయ కూర వండాను కదా, ఇదిగైతే
ముళ్ళులు ఉంటాయి చూసుకుని
బాగుంది. బాయ్ చెప్పొద్దామా?
తీసుకో.
ఓకే గాయస్, బాయ్ అయితే.
బాయ్ బాయ్ గాయ్స్.
మిల్కీ బాయ్ చెప్పు.
గైస్ మీకు చెప్పారు like, share, Subscribe.
like, share, subscribe. Video బాగుంటే లైక్ కూడా చేయండి.
Video బాగుంటే కామెంట్ కూడా చేయండి.
బాయ్. ఫాలో కూడా చేయండి ప్లీజ్. బాయ్.
మర్చిపోకండి ప్లీజ్ గైస్. బాయ్.
బాయ్.